హలో హాయ్ అండి. చూస్తున్నారు కదా వీడియోలో పచ్చి చింతకాయల్లో పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు చిన్న ఈ ఈ సీజన్ కూడా చింతకాయల సీజనే. మనకి పొలాలు ఉన్న వాళ్ళైతే పొలాల దగ్గర చెట్టు ఖచ్చితంగా ఉండే ఉంటుంది. సో వాళ్ళైతే తెచ్చుకొని ట్రై చేయండి. లేని వాళ్ళైతే మార్కెట్లోనైనా దొరుకుతాయి కదా. సో మార్కెట్లోనైనా తెచ్చుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అయితే చేయడానికైతే ట్రై అయితే చేయండి. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా చింతకాయలు అయితే పావు కిలో ఉంటాయండి. వెయిట్ వైజ్గా అయితే పావు కిలో ఉంటాయన్నమాట. సో చింతకాయలు అందులోకి ఘాటు ఎక్కువగా ఉంటే ఒక పది వరకు అయితే పచ్చిమిర్చి తీసుకోండి, లేదు అంటే కొన్ని ఎక్కువనే తీసుకోండి. ఎందుకు అంటే ఘాటు అనేది పుల్ చింతకాయలకు ఉన్నటువంటి పులుపు తినేస్తుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువనే పడతాయి అన్నమాట. అంతేకాకుండా దానికోసం అయితే నేను మసాలా రెడీ చేస్తున్నాను. ఈ విధంగా మనమైతే మసాలా చేసుకోవాలి. ఇందులోకి మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా తీసుకొని దోరగా వేయించుకోండి. ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తీసుకొని వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి మనమైతే ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే కాస్త వేయించుకోవాలన్నమాట. సో అవి కాస్త వేగిన తర్వాత మనమైతే కడిగి వాష్ చేసి, అంటే మనం చింతకాయల మీద కొద్దిగా రఫ్గా ఉంటుంది కదా, అది పోయేంత వరకు కూడా మనం వాష్ చేసుకొని ఇట్లా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పచ్చిమిర్చితో పాటే మనము ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుంది. కారం ఎక్కువ తినలేని వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి. లేదు మనకు మాకు కారం కొద్దిగా ఘాటుగానే ఉండాలనుకుంటే డైరెక్ట్ చింతకాయలను అయితే మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఈ విధంగానైనా చేసుకోవద్దు, చేసుకోవచ్చు, అలానైనా చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే దోరగా వేయించుకోవాలి. చింతకాయల కలర్ అనేది గోల్డెన్ కలర్లోకి వస్తుంది, పచ్చిమిర్చి కూడా గోల్డెన్ కలర్లోకి వస్తుంది అనమాట. ఆ విధంగా మనం దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా దోరగా వేయించుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూస్తున్న కావాలనుకుంటే మీకు వెల్లుల్లి మాత్రం వెల్లుల్లి వెల్లుల్లి కూడా నూనెలో వేయించుకోండి, టే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు మిక్సీ మనం పేస్ట్ చేసేటప్పుడు వేసుకోవాలనుకుంటే అప్పుడు కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా కూడా వెల్లుల్లి వేసుకొని నూనెలో వేయించుకోండి. వెల్లుల్లి ఎక్కువనే పడుతుందండి పచ్చడి కదా. సో మనం ఎన్ని వెల్లుల్లి వేసుకుంటే, ఎల్లిపాయలు వేసుకుంటే మనకు పచ్చడి అనేది అంత టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనము వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి చింతకాయలు కానీ పచ్చిమిర్చి కానీ కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఇలా చే వేయించుకొని పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మనం వేయించి పెట్టుకున్నటువంటి చింతకాయలు అండ్ పచ్చిమిర్చి కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలు ఉన్నాయి కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొద్దిగా ధనియాలు కావాలంటే ధనియాలు కూడా వేసుకోండి. ధనియాలు కూడా వేసేసుకొని మిక్సీ వేయించుకున్న తర్వాత ఈ మిక్సీలో యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ అయితే పేస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం మిక్సీ చేస్తే మనకు పేస్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది పేస్ట్ వస్తుంది అనమాట. సో దీనికి మనము ఒకసారి అయితే మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. లోపల కూడా ఏమన్నా చింతకాయలు మిగిలిపోయినాయి అనేది చూసుకొని పేస్ట్ని అయితే ఈ విధంగా పైన పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోండి. ఈ విధంగా సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ నేనైతే వీటిలోకి అయితే కొంచెం పచ్చడి టేస్ట్ కోసం పోపులోకి అయితే కొద్దిగా కరివేపాకు, మళ్ళీ మూడు నాలుగు వరకు అయితే వెల్లుల్లి తీసుకున్నానండి. తీసుకొని కరివేపాకు అండ్ వెల్లుల్లి రోట్లో వేసేసి కచ్చా పచ్చాగా దంచుకోండి. ఈ మిశ్రమాన్ని మనం పోపులో వేస్తే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు వేసి చూడండి, ఫ్లేవర్ ఎలా ఉందా అనేది మీకే తెలుస్తుంది. ఈ విధంగా మనం రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా అయితే దంచి పెట్టుకోవాలి. ఈ విధంగా దంచి ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఇది మనకి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదండి. అప్పుడే సిక్స్ మంత్స్ తర్వాత పిల్లలకి అన్నం తినిపించడం అలవాటు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా పించాపు ఈ పికిల్ వేసి కొద్దిగా నెయ్యి వేసి తినిపించినా చాలా ఇష్టంగా తింటారనమాట. సో కావాలనుకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. తెలియని అని కాదు, చాలా వరకు అందరూ ఈ విధంగానే చేస్తారు మ్యాక్సిమం నాకు తెలిసి. సో ఈ విధంగా అయితే చేయండి. నెక్స్ట్ నూరుకున్న తర్వాత ఆ స్టవ్ మీద కడాయి పెట్టేసి చిన్న పచ్చడి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు కూడా వేసేసుకోవాలి. మనం రోట్లో దంచి పెట్టినటువంటి వెల్లుల్లి అండ్ కరివేపాకు ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని దూరగా వేయించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా దూరగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మనం రుబ్బి పెట్టుకున్నటువంటి చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మీరే మీరు ఇంకా తినే ఉంటారు చాలా వరకు మ్యాక్సిమము, బట్ తినని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అన్నమాట. సో ఈ విధంగానైతే చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఈ విధంగా తాలింపును ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అయితే పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా చింతపండుని వేసేసి బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చింతపండుని అయితే బాగా మిక్సింగ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చింతపండు ఈ పచ్చడి అనేది అలాగే కడాయిలో ఉంచకండి, కడాయి అనేది ఉప్పు తినేస్తుందండి. సో అందుకని ఒక స్టీల్ బాక్స్లో కానీ ఒక గ్లాస్ బాటిల్లో కానీ తీసేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా తినొచ్చు, రెండు మూడు నెలల వరకైనా తినొచ్చండి. ఇది ఎందుకంటే మనం ఆయిల్లో అంటే ఆయిల్లో మనం ఫ్రై చేస్తాం కాబట్టి, వేయించాం కాబట్టి చాలా రోజులు ఎక్కువగానే ఉంటుంది. సో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. Thank you, love you, keep watching.